breaking news చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అయితే ఆ అసెంబ్లీ సమావేశాలకి వైకాపా నేతలు, వైకాపా ఎమ్మెల్యేలు, అలాగే వైఎస్ఆర్సీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ అసెంబ్లీ సమావేశాలకి హాజరు కావడం లేదు. వరుసగా డెబ్బై రోజుల పాటు సభకి ఎవరైతే గైర్హాజరవుతారో వారి మీద అనర్హత వేటు పడేటువంటి అవకాశం ఉందంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలను ఉద్దేశించి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మనం అసెంబ్లీకి వెళ్ళడం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేల మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గనక చర్యలు తీసుకుంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్దామంటూ జగన్మోహన్ రెడ్డి ఈరోజు జరిగినటువంటి ఎమ్మెల్యేల అత్యవసర సమావేశంలో ఆయన మాట్లాడినట్లుగా, ఆయన సంచలనమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించినట్లుగా కూడా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల అత్యవసర భేటీలో జగన్మోహన్ రెడ్డి ఎటువంటి వ్యాఖ్యలు చేశారనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుంటే, అసెంబ్లీకి వెళ్ళలేదని ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకుంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరం రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్దాం అంటూ ఎమ్మెల్యేలను, ఎంపీలను ఉద్దేశించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా, ఆ నిర్ణయాన్ని వారి ముందే ప్రకటించినట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినప్పటికీ టైం ఇస్తానని కూడా ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ మనకి స్పష్టతనివ్వడం లేదు అంటూ జగన్మోహన్ రెడ్డి వైకాపా ఎమ్మెల్యేలను ఉద్దేశించి మాట్లాడినట్టుగా తెలుస్తోంది. నేను అసెంబ్లీకి వెళ్ళవద్దని ఎవరికీ చెప్పలేదు, వాళ్ళు మాట్లాడే సమయం ఇవ్వరనే అటువంటి నిర్ణయం తీసుకున్నా అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైకాపా ఎమ్మెల్యేలను ఉద్దేశించి ఆయన ఈ వ్యాఖ్యలు చేసినట్లుగా అంటే వార్తలైతే వస్తూ ఉన్నాయి. దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే నిజంగా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలకి వైకాపాకి చెందినటువంటి ఎమ్మెల్యేలు హాజరవడం లేదు. అయితే వరుసగా అరవై రోజులు సభకి కనుక గైర్హాజరైతే ఆ గైర్హాజరైన వారి మీద అనర్హత వేటు వేసేటువంటి అవకాశం ఉంది అంటూ కొన్ని చట్టాలు చెప్తూ ఉన్నాయి. దానికి తోడు స్పీకర్ గారు కూడా స్పీకర్ గారు డిప్యూటీ స్పీకర్ గారు కూడా పలు సందర్భాల్లో ఆ వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు వాటిని ఉద్దేశించే ఇప్పుడు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరు కానటువంటి నేపథ్యంలో వారి మీద కనుక చర్యలు తీసుకుంటే మనం ఖచ్చితంగా మన పదవులకి రాజీనామా చేద్దాం, రాజీనామా చేసి ఎమ్మెల్యేలు ఎంపీలు మళ్ళీ ఎన్నికలకు వెళ్దామంటూ జగన్మోహన్ రెడ్డి తన నిర్ణయాన్ని ప్రకటించినట్లుగా తెలుస్తోంది. దానికి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా సిద్ధమైనట్లుగా అయితే తెలుస్తోంది. నిజంగా అసెంబ్లీ సమావేశాలకు గనక ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు గనక హాజరు కాకపక్షంలో ఖచ్చితంగా వారి మీద అనర్హత వేటపడేటువంటి అవకాశం ఉంది. అది భావించినటువంటి జగన్మోహన్ రెడ్డి రాజీనామాకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే తనతో పాటుగా తన పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలను కూడా రాజీనామా చేసించే ఆలోచనలో ఆయన ఉన్నట్లుగా తెలుస్తోంది. దాంతోపాటుగా కేవలం ఎమ్మెల్యేలే కాదు, మనం ఏమైనా కనుక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ చర్యలు కనుక తీసుకుంటే మనం అసెంబ్లీకి రావడం లేదని మన ఎమ్మెల్యేలతో పాటుగా ఎంపీలను కూడా రాజీనామా చేయించి మనం ఎన్నికలకు వెళ్దాం అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడినట్లుగా తెలుస్తోంది. ఇది గనక నిజమైతే నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఆ పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అంటే పులివెందులకు కూడా ఉప ఎన్నిక ఖాయమనేటువంటి ప్రచారం అయితే మళ్ళీ ఊపందుకుంది. దాంతోపాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నలుగురు పార్లమెంటు ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా, అంటే లోక్సభ ఎంపీలు నలుగురు, అలాగే రాజ్యసభలో ఉన్నటువంటి ఏడుగురు ఎంపీలు ఉన్నారు. వారు కూడా మరి రాజీనామా చేస్తారా? రాజీనామా చేసి అంటే మళ్ళీ లోక్సభ ఎన్నికలు కనుక వస్తే వారు మళ్ళీ పోటీ చేసేటువంటి ఆలోచనలో ఉన్నారనేది దాని మీద మరింత స్పష్టత అయితే రావాలి. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఈ వార్తలకు సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ బయటికి రావాల్సింది.